మెజార్టీ సోదరి సోదరులను ఒక ప్రశ్న, మైనార్టీ సోదరి సోదరులను ఒక ప్రశ్న. కెమెరాలు అన్నీ అటు తిప్పండి దయచేసి, కెమెరాలు అన్నీ అటు తిప్పండి. మెజార్టీలో ఏం ప్రచారం చేస్తున్నారంటే అక్కడ మైనార్టీలంతా ఏకమై కాంగ్రెస్ కేస్తుండ్రు అని అన్నారు. మరి మా సోదరులు అడుగుతా, అమ్మా ఐసా హై క్యా ఆప్ లోగ్ కాంగ్రెస్ को डालते क्या? हाँ, कांग्रेस को डालते क्या? कोई नहीं है. हाँ, अभी माइनॉरिटी भाइयों बहनों को क्या बोल रहे, मेजॉरिटी पूरा एक हो गया, मेजॉरिटी पूरा बीजेपी को डाल रहे बोल के बोल रहे. మెజారిటీ వాళ్ళు అందరు హిందువులు అంతా ఇప్పుడు అందరు బీజేపీకి వేస్తారా? వేస్తారా? అది మరి బీఆర్ఎస్ కేసులు అందరూ ఒకసారి చేతులు ఎత్తారు బీఆర్ఎస్ కు. అది జై తెలంగాణ. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు మాట్లాడినటువంటి మాట మీ కళ్ళ ముందే చూపించినాం. మైనార్టీలకు చెప్తుండ్రు మెజార్టీ అంతా ఒకటే బీజేపీకి వేస్తున్నారని, మెజార్టీలో చెప్తున్నారు మైనార్టీ అంతా ఒక సైడ్ కాంగ్రెస్ కురని. కానీ మా మైనార్టీ పైన్లు, మా మైనార్టీ అక్క చెల్లెళ్ళు బీఆర్ఎస్ తోనే ఉన్నారు, మా మెజార్టీ అక్క చెల్లెళ్ళు బీజేపీతోనే ఉన్నారు. ఇదే పెద్ద ఉదాహరణ అని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ. బీఆర్ఎస్ బీఆర్ఎస్ జిందాబాద్. కారు గుర్తుకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు. కేసీఆర్ జిందాబాద్. కోల్పోయిన వారికి పింఛన్ వస్తుంది, భర్త వదిలేసిన వారికి పింఛన్ వస్తుంది. మరి మిగతా మహిళలు మా సంగతి ఏంది అని చెప్పేసి ఆలోచిస్తే వారి కూడా కేసీఆర్ గారు మీకు అండగా నేను अमन शांति रखा है साढ़े नौ साल में, और गरीबों के लिए आवाम सोचते हैं. ये गरीब लोगों के घर में अगर शादी होता है तो शादी मुबारक मिलता है. बच्चों के टिमरी स्कूल में एक लाख बीस हजार खर्च करके उनको पढ़ाया जाता है. केसीआर किट मिलता है. अभी आगे वाले आने वाले दिनों में नया मैनिफेस्टो में दो हजार रुपए का जो पेंशन है पांच हजार रुपए मिलने वाले हैं, और आपके रेशन कार्ड में बारीक चावल मिलने वाले हैं.
और आपके अगर किसी के घर में बीमार हो जाते तो उसको पंद्रह लाख रुपए इलाज फुकट में मिलेगा। और किसी के घर में इंतकाल होते गरीब के घर में, उनको पांच लाख मिलेगा। और हमारे बहनों के लिए चार सौ रुपए का सिलेंडर मिलेगा। मेरे बहनों, आप ध्यान से सुनिए, निजामाबाद शहर में हमको कोई कुछ किया तो बीआरएस गवर्नमेंट ने किया, मैं किया, हमारे दीदी किया, हमारे केसीआर साहब ने किया, किसी ने किया। वो लोग क्या जानते हैं और उन लोगों को चाहिए क्या है? आज सुबह से मैसेजेस आ रहा है, आज सुबह से मैसेजेस आ रहा है, यहाँ पे हिंदू और मुसलमान को अलग करने के लिए कोशिश कर रहे हैं। आप लोग उसमें मत जाइए। निजामाबाद एक गंगा जमुना तहजीब है और साढ़े नौ साल से जो हमने लॉ एंड ऑर्डर अमन शांति जो निजामाबाद में है उसको जिंदा रखेंगे। जब तक आप लोग मुझे एमएलए रखेंगे, मैं वादा करता हूं निजामाबाद शांति होगा। మీరందరూ గుర్తుపెట్టుకోవాలమ్మా, ఒక్కటే విషయం గుర్తుపెట్టుకోవాలి, గంగా జమున లాగా నిజామాబాద్ పట్టణం ఉంది. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఎప్పుడైనా ఎక్కడైనా గొడవలు జరగంగా చూసిరా? చూడలేదు అన్నోళ్ళు చేతులు ఎక్కుర్రి. చూడలేదు, చూడరు కూడా, చూడనీయం, గొడవలు కానీయం. గొడవల మధ్యలో పెట్టుకొని ఓట్లు దండుకోవాలని చెప్పేసి రెండు పార్టీలు కూడా ఆలోచిస్తున్నాయి. ఇటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీజేపీ పార్టీ, రెండు కూడా ఒకటై డ్రామాలు చేస్తున్నాయి ఈ రోజు. మరి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ ఏం చేస్తున్నది ఇక్కడ? ఓట్లు వేస్తే మీరు కాంగ్రెస్ కి వేయరు కానీ బీఆర్ఎస్ కి మాత్రం వెయ్యకుండా. ఇది వాళ్ళు చెప్పేటటువంటి మాట. ఇంతకుముందు ఎండల లక్ష్మీనారాయణ గారిని చూసినాం, అధికారంలో ఏ పార్టీ ఉంటుందో ఆ ఎమ్మెల్యే ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది అన్నటువంటి విషయం మీకు ఎండల లక్ష్మీనారాయణ గారు ఉదాహరణ. ఆయన మంచోడే, ఆయన నేను తిడతలేను, ఎండల లక్ష్మీనారాయణ గారు మంచోడే. కానీ ఐదు సంవత్సరాలు ఆయన బీజేపీ ఎమ్మెల్యేగా ఉంటే ప్రభుత్వం అక్కడ కాంగ్రెస్ ఉన్నది, మన నిజామాబాద్ అభివృద్ధికి నోచుకోలే. ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థలు చెప్తున్నాయి, రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, రాబోయేది కేసీఆర్ గారే ముఖ్యమంత్రి. కాబట్టి మళ్ళా ఇక్కడ ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఉంటేనే మన నిజామాబాద్ అభివృద్ధి కొనసాగుతుంది అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అమ్మా, मैडम को भी बात करना है, एक मिनट में मैं खत्म करता हूं। यहाँ पे हुकूमत जो है, केसीआर साहब आने वाला है, सारा रिपोर्ट बोल रहा है। हिंदुस्तान में सर्वे पूरे बोल रहे हैं केसीआर साहब फिर से सीएम बनेंगे आपके दुआ से। आज जो सीएम रहेगा वही एमएलए यहाँ पे है तो हमारे तरक्की होगा, निजामाबाद शहर के अमन शांति भी होगा, हमारे स्कीम भी सब चलेगा। इसीलिए हम लोग यहाँ पे गवर्नमेंट कोई और है, यहाँ पे एमएलए कोई और है, ये कभी भी नहीं देखना। शब्बीर भाई आए कामारेड्डी से, वो भाई जरूर है हमारे, शुरकुम्बा खिलाओ, मेहमान नवाजी करो, मेहमान नवाजी करके वापस कामारेड्डी भेज दो उनको। कामारेड्डी के लोग मुझे पूछे, कामारेड्डी के लोग मुझे क्या पूछे, अन्ना मेहरबानी करके शब्बीर भाई को आप मत रखो, जरा हमारा शब्बीर भाई को हमारे को भेजो। मैं क्या बोला, निजामाबाद के अवाम बहुत अच्छे हैं, निजामाबाद के अवाम बहुत अच्छे हैं, दूसरा आदमी को यहाँ पे मेहमान को ज्यादा दिन नहीं रखते, आपका शब्बीर भाई को आपको सही सलामत भेजते मेहमान नवाजी करके। అందుకోసమే దయచేసి మా సోదరులందరికీ నేను విజ్ఞప్తి, ఈ రెండు రోజులు వాట్సాప్ మెసేజ్లు, ఫేస్బుక్ మెసేజ్లు, ఈ లఫూట్ మాటలు, కుల మతాల మధ్యలో చిచ్చు పెట్టేటటువంటి మాటలు నమ్మకండి. దయచేసి ప్రశాంతంగా ఉండండి. బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే, కేసీఆర్ అంటే ప్రశాంతత. ఆ ప్రశాంతత ఈ నలభై ఎనిమిది రోజులు మంచిగా ఓటింగ్ చేసి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ నాకు ఇచ్చినట్టయితే నిజామాబాద్ నగరాన్ని ఎవరైనా కేంద్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేసినా హైదరాబాద్ నగరం తర్వాత అందమైనటువంటి నగరం తెలంగాణలో ఏది అంటే నిజామాబాద్ పట్టణం అనే విధంగా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. మరి ఆ ధైర్యం ఆ ధైర్యం ఒక సినిమాలో డైలాగ్ ఉంది, ఏంటో తెలుసా? ఒక పవన్ కళ్యాణ్ సినిమాలో ఉంది, అరే तेरे को मालूम मेरे पीछे कौन है, तेरे को चेराटी मालूम, तेरे को लल्लू अंकुल मालूम, हमारे पीछे भी कविता का मालूम, हमारे पीछे कविता का है। इसीलिए निजामाबाद को धोखा नहीं है। निजामाबाद बहुत अच्छा खूबसूरत शहर बनाएंगे। हमारा बहनों के लिए चौबीस घंटा पानी देंगे, पीने के पानी चौबीस घंटा देंगे, ये हमारा वादा है। और मैं ज्यादा वक्त ना लेते हुए आज हमारे बहन जो यहाँ पे हमारे बहन जो हमारे साथ है, हमारे कविता का अभी बात करेंगे। మన ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కవితక్క గారిని మన గురించి మాట్లాడాల్సిందిగా కోరుతూ ఒక్క విషయం, ముప్పై తేదీ ఉదయాన్నే లేచి ఒకటవ నంబర్ మీద, మన ఒకటో నంబర్ ఉంది కార్ నంబరు, ఒకటో నంబర్ ఎట్లొచ్చింది తెలుసా? మనం గెలిచేది కూడా ఒకటో నంబర్ కాబట్టి మనకు ఒకటో నంబర్ వచ్చింది. కాబట్టి ఒకటో నంబర్ మీద కారు గుర్తు మీద నా ఫోటో కూడా ఉంటది, కారు బొమ్మ కూడా ఉంటది. దాని మీద ఏసీ భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, अम्मा एक नंबर पे कार का निशान रहेगा, मेरे फोटो भी रहेगा, एक नंबर पे दबा के आप फोटो डालिए, आप वोट डालिए, कंफ्यूज नहीं रहना। ये अमन शांति निजामाबाद को शांति रखना। దయచేసి అందరూ ఒకటో నంబర్ మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు కవిత గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. क्या हो गया, थक गए क्या నిజామాబాద్ వాలో हाथ उठाओ, జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఇవాళ ఇక్కడ ప్రచారంలో చివరి రోజు, ప్రచారంలో చివరి రోజు మనం ఇక్కడికి వచ్చినాం. మా అందరు అక్క చెల్లెలకి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా, కారు గుర్తు మీద ఓటేసి గణేష్ అన్నని గెలిపిస్తే అక్కడ సీఎం గా కేసీఆర్ గారు అయితే మనకెవరికైతే పేదవాళ్ళు ఉన్నామో, బీదవాళ్ళు ఉన్నామో, ఎవరికైతే భూములు జాగాలు లేవో వారందరికీ కూడా మూడు వేల రూపాయలు మనం గృహ సౌభాగ్య లక్ష్మి స్కీమ్ కింద పెన్షన్ ఇచ్చుకోపోతా ఉన్నామని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. బీడీలు చేసేవాళ్ళు బీడీలు చేసేవాళ్ళు ఎవరైతే అక్క చెల్లెలకు పెన్షన్ వస్తలేదో రెండు వేల పద్నాలుగు కట్ ఆఫ్ డేట్ ఉందో ఆ కట్ ఆఫ్ డేట్ మొత్తం తీసి బీడీలు చేసే అక్క చెల్లెలందరికీ కూడా పెన్షన్ ఇస్తున్నామన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, సగం మంది మాకేం లేదు, బీడీలు చేయరాదు, మాకు వయసు లేదు, మరి మాకెట్లా అని అనుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు సౌభాగ్యలక్ష్మి అనేటటువంటి పథకం పెడతా ఉన్నాం. మొదలు మొదలు ఇది ఎందుకు చెప్పినా అంటే కేసీఆర్ గారు మొదటిసారి అధికారంలోకి రాగానే ఒక వెయ్యి ఇస్తా అని చెప్పిండు పెన్షన్. చెప్పింది చెప్పినట్టు ఐదేళ్ళు ఇచ్చిండు, అవునా కదా? అట్లనే రెండు వేలు ఇస్తా అని చెప్పిండు రెండోసారి, చెప్పింది చెప్పినట్టు ఐదేళ్ళు ఇచ్చిండు, అవునా కదా? రెండోసారి కరోనా వచ్చింది, రెండోసారి ఇబ్బంది అయింది, అయినా కూడా ఎక్కడా పెన్షన్ ఆపలేదు, ఎక్కడా షాదీ ముబారక్ ఆపలేదు, ఎక్కడా మన ఇంటికి కరెంట్ కట్ చేయలేదు, ఎక్కడా కేసీఆర్ కిట్ ఆపలేదు. మీకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క పని కూడా దగ్గరుండి గణేష్ అన్న చేపించిండ్రు. ఎక్కడా ఒక్క పని కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం లాగలేదు. మరి అట్లనే గణేష్ అన్న కూడా ప్రతి ఇంటికి పోవడం, షాదీ ముబారక్ అయితే ప్రభుత్వం ఇచ్చేటటువంటి చెక్కు పట్టుకొని తను ఇంటింటికి పోయి చీర ఇచ్చి స్వీట్ ఇచ్చి పద్ధతిగా ప్రతి ఇంటితోని ఒక ఆత్మ సంబంధం పెట్టుకున్నటువంటి వ్యక్తి మన గణేష్ గుప్తా గారు. మరి ఇట్లా మంచి మనుషులు ఉంటే మనకు కూడా మంచి జరుగుతుంది, అవునా కాదా? మరి మంచి మనుషుల్ని గెలిపించుకుంటామా, ముంచేటోళ్ళని గెలిపించుకుంటామా ఒకసారి ఆలోచించాలి. మన మంచి కోరతలేరు వాళ్ళు, ఎటు పడితే అటు మాట్లాడుతారు తప్పితే మన మంచి కోరతలేరు. కాబట్టి గణేష్ అన్న లాంటి మంచి వ్యక్తిని గెలిపించుకుంటేనే మన నిజామాబాద్ ఇంకా బాగైతుంది. ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి, తెలంగాణ రాకముందు పదేళ్ల కిందట ఇగో మా తమ్ముళ్ళంతా నిలబడ్డారు ఈడికే లాడికి. ఈ డివైడర్ ఉండేనా నిజామాబాద్ లో? ఈ చెట్లు ఉండేనా? ఇటువంటి రోడ్లు ఉండేనా? గల్లీ గల్లీకి ఇలా రోడ్లు ఎట్లయినాయి? IT tower ఉండేనా నిజామాబాద్ లో? ఎన్ఏసి సెంటర్ ఉండేనా నిజామాబాద్ లో? కొత్త కలెక్టరేట్ ఉండేనా నిజామాబాద్ లో? కొత్త కమిషనరేట్ ఉండేనా నిజామాబాద్ లో? ఏమీ లేకుండే. ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి గణేష్ అన్న తెచ్చుకున్నారు. ఇక మనం చేయాల్సింది ఇంకొకటి మిగిలింది, ఏంటది?
ఏందది మనం చేయాల్సింది? మన పేదవాళ్ళందరికీ ఇల్లు ఇచ్చుకోవాలి, అదొకటే మిగిలింది. ఖచ్చితంగా మీరు కారు గుర్తు మీద ఓటేసి గణేష్ అన్నని ఈసారి గెలిపియండి. అక్కడ కేసీఆర్ గారు డిసెంబర్ మూడు తర్వాత ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. వెంటనే పెద్ద ఎత్తున అవసరం అంటే ల్యాండ్ కొనైనా సరే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకుందాం. లేదు ఎవరెవరికి ప్లాట్లు ఉన్నాయో ఇప్పటికే వాళ్ళందరికీ మనం మూడు లక్షలు గృహలక్ష్మి కింద ఇస్తున్నాం, అది ఇంకా పెద్ద ఎత్తున ఇస్తున్నాం అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. మరి గణేష్ అన్న చెప్పిండ్రు, ఎట్లయితే ఊర్లలో రైతులకు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుందో దాన్ని కూడా మనందరికి వచ్చేటట్టు రేషన్ కార్డులు మొదలు మంచిగా చేసుకుంటాం మనం. చేసుకొని ఆ రేషన్ కార్డులో ఎవరెవరికైతే మరి ఏమి ఆధారం లేదో వాళ్ళందరికీ కూడా ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పెట్టుకుంటాం, మూడు వేల రూపాయలు పెన్షన్ పెట్టుకుంటాం. మరి ఇప్పుడు వస్తున్న రెండు వేల పెన్షన్ ని ఐదు వేలు చేసుకోబోతా ఉన్నామని సంతోషంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరితో కూడా నేను కోరేది ఒకటే, ఇవాళ మన దగ్గరికి వస్తున్నటువంటి పార్టీలు ఏంటి? కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే మొన్న కర్ణాటకలో గెలిచి గెలిచినప్పుడు ఇట్లా గ్యారంటీ అని రాసి సంతకం చేసిన వాళ్ళు అందరు ఎమ్మెల్యేలు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని ఎవరు నమ్ముతలేరు, మొత్తం అందరు ఇట్లా గ్యారంటీలు చేసి సంతకం చేసి రేపు పేపర్లో అడ్వర్టైజ్మెంట్ కూడా ఇస్తారు పెద్ద పెద్దది. కానీ అట్లా చేసినా కూడా మొత్తం మళ్ళీ అక్కడ ప్రజలందరినీ కూడా మోసం చేసి. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, వీళ్ళు రెండు రోజులు రకరకాల ప్రచారాలు చేస్తారు, వాట్సాప్లలో ప్రచారాలు చేస్తారు, కొట్లాటలు పెట్టే ప్రచారాలు, మోసపు మాటలు. వాటి కాంగ్రెస్ కోటేస్తే ఈ తులసివనంలో గంజాయి మొక్కలాగా ఒక ఆయన ఉన్నాడు రేవంత్ రెడ్డి అని, ఆయన అంటే సీఎం అవుతా అని చెప్పుకుంటున్నాడు. కానీ ఆయన సీఎం అయిన వెంటనే ఇంకొక ఆయన ఆయన కాలు పట్టి గుంజుతా అంటాడు, ఇంకొక ఆయన కాలు పట్టి గుంజుతా అంటాడు. వాళ్ళు వాళ్ళు కొట్లాడడానికి టైం సరిపోతుంది తప్పితే మనకేం చేసే ఆలోచనలు వాళ్ళు లేరు. మీ అందరినీ కూడా ఒకటే, హమారే ఇతనే సారే బహన్ హై, మా ఇంతమంది అక్క చెల్లెలు ఉన్నారు. जब भी कांग्रेस का रूल आया तब भी दंगा फसाद हो जाते, जब भी कांग्रेस का रूल आया करंट चले जाता, पेंशन चले जाता, पीने का पानी तक नहीं दे पाए। पचपन साल उनको हम दिए मौका, लेकिन पीने का पानी तक उन्होंने नहीं दिए। तो मैं आपसे गुजारिश करती हूँ, ये ये अपना आज कैंपेनिंग खत्म हो जाएगा, लेकिन कल से व्हाट्सएप वगैरह इसमें चलाते रहेंगे अलग अलग बातें, उसके लिए धोखा मत खाइए। आप कार के निशाने पे वोट दीजिए, क्योंकि हमारे बच्चों के फ्यूचर के वास्ते हमें ये सोचना चाहिए। ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ అట అందరు పిల్లల్ని రెచ్చగొడతా ఉన్నారు, ఉద్యోగాలు ఇవ్వలే ఉద్యోగాలు ఇవ్వలే అని రెచ్చగొడుతున్నారు. మా అక్క చెల్లెలు ముఖ్యంగా మా తల్లులకు తెలవాలి, ఎందుకంటే బిడ్డల భవిష్యత్తు మీద మనకు బాగా రంది ఉంటుంది.
మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే భారతదేశం మొత్తంలో అందరికన్నా ఎక్కువ గవర్నమెంట్ నౌకరీలు ఇచ్చింది మనం ఒక్కరమే, తెలంగాణ రాష్ట్రమే. ఆ విషయంలో రాహుల్ గాంధీని కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నాం మేము. రాహుల్ గాంధీని కూడా ఛాలెంజ్ చేస్తున్నాం. తప్పు ప్రచారాలు చేయొద్దు మీరు. తప్పు ప్రచారాలు మీరు చేస్తే అది నిజం కాదని తెలిస్తే రాజకీయాల నుంచి తప్పుకోవాలని రాహుల్ గాంధీ గారికి చెప్తున్నాం. ఒకవేళ అది నిజం అంటే నేను కూడా పక్క రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఇవాళ మొత్తం భారతదేశంలో అత్యధికంగా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది మన ప్రభుత్వం, అత్యధికంగా ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చింది మన ప్రభుత్వం. నిజామాబాద్ లాంటి జగాకి IT hub తీసుకొచ్చి ఇక్కడ పదిహేను వందల మంది పిల్లలకు ఉద్యోగం మనకేం చేసే ఆలోచనలు వాళ్ళు లేరు. మీ అందరూ కూడా ఒకటే. హమారే ఇతనే సారే బహన్ హై, మా ఇంతమంది అక్క చెల్లెలు ఉన్నారు. जब भी कांग्रेस का रूल आया तब भी दंगा फसाद हो जाते, जब भी कांग्रेस का रूल आया करंट चले जाता, पेंशन चले जाता, पीने का पानी तक नहीं दे पाए। पचपन साल उनको हम दिए मौका, लेकिन पीने का पानी तक उन्होंने नहीं दिए। तो मैं आपसे गुजारिश करती हूँ, ये ये अपना आज कैंपेनिंग खत्म हो जाएगा, लेकिन कल से व्हाट्सएप वगैरह इसमें चलाते रहेंगे अलग अलग बातें, उसके लिए धोखा मत खाइए। आप कार के निशाने पे वोट दीजिए, क्योंकि हमारे बच्चों के फ्यूचर के वास्ते हमें ये सोचना चाहिए। ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ అటు అందరు పిల్లల్ని రెచ్చగొడతా ఉన్నారు, ఉద్యోగాలు ఇవ్వాలి ఉద్యోగాలు ఇవ్వాలని రెచ్చగొడుతున్నారు. మా అక్క చెల్లెలు ముఖ్యంగా మా తల్లులకు తెలవాలి, ఎందుకంటే బిడ్డల భవిష్యత్తు మీద మనకు బాగా రంది ఉంటది. మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే భారతదేశం మొత్తంలో అందరికన్నా ఎక్కువ గవర్నమెంట్ నౌకరీలు ఇచ్చింది మనం ఒక్కరమే, తెలంగాణ రాష్ట్రమే. ఆ విషయంలో రాహుల్ గాంధీని కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నాం మేము. రాహుల్ గాంధీని కూడా ఛాలెంజ్ చేస్తున్నాం. తప్పు ప్రచారాలు చేయొద్దు మీరు. తప్పు ప్రచారాలు మీరు చేస్తే అది నిజం కాదని తెలిస్తే రాజకీయాల నుంచి తప్పుకోవాలని రాహుల్ గాంధీ గారికి చెప్తున్నాం. ఒకవేళ అది నిజం అంటే నేను కూడా పక్క రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఇవాళ మొత్తం భారతదేశంలో అత్యధికంగా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది మన ప్రభుత్వం, అత్యధికంగా ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చింది మన ప్రభుత్వం. నిజామాబాద్ లాంటి జగాకి IT hub తీసుకొచ్చి ఇక్కడ పదిహేను వందల మంది పిల్లలకు ఉద్యోగం ఇచ్చింది మీ కండ్ల ముంగట్నే ఉంది. అలా నేను అబద్ధం చెప్పేది ఏం లేదు. అట్లా హైదరాబాద్ లో ఇరవై రెండు వేల కంపెనీలు వచ్చినాయి, ఒకటి కాదు రెండు కాదు, ముప్పై లక్షల ఉద్యోగాలు మన పిల్లలకు వచ్చినాయి. ఇంకా వస్తాయి, మస్తు వస్తాయి, చాలా వస్తాయి, రంది పడొద్దు. ఇప్పుడిప్పుడే మనం దగ్గరకు వస్తున్నాం. మూడోసారి గెలిచినాక మాకు రెండే ప్రాధాన్యతలు ఏంటిది? ఏ ఆధారం లేని వాళ్లకు మొదలు మూడు వేలు పెన్షన్ పెట్టుకోవాలా, ఇబ్బంది ఉంది, ఇల్లు లేవు, భూములు లేవు, జాగలు లేవు అనే వాళ్లకు ఇల్లు కట్టుకోవాలా. ఈ రెండు తప్ప వేరే ప్రాధాన్యతలు ఏమీ లేవు. ఆ రెండింటి మీద బలంగా పనిచేస్తాం, గట్టిగా పనిచేస్తాం. నిజామాబాద్ మా అక్క చెల్లెలందరూ పదేళ్ళు మమ్మల్ని చూసిర్రు, చెప్పింది చెప్పినట్టు చేసినాం, ఇది కూడా చేసుకుంటూ పోతామని మీ అందరికీ తెలియజేస్తూ, మరి గణేష్ అన్న అంటేనే మిస్టర్ డెవలప్మెంట్, గణేష్ అన్న అంటేనే మొత్తం నిజామాబాద్ అంతా తిరుగుతూ నడుస్తూ మరి అన్ని కూడా చూసుకుంటూ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళినాడు. ఇక ముందు కూడా అన్న అట్లే ఉంటాడు. గణేష్ అన్న గెలిస్తే ప్రత్యేకంగా ప్యాకేజ్ తీసుకురాగలుగుతాడు. గౌరవ ముఖ్యమంత్రి గారికి దగ్గరగా ఉండే ఎమ్మెల్యే కాబట్టి ఖచ్చితంగా మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. మిమ్మల్ని అందరూ నేను కోరేది ఒకటే, ఇట్లా దొంగ గ్యారంటీలను నమ్మకండి, విష ప్రచారాలను నమ్మకండి. మన నిజామాబాద్ ని, మన తెలంగాణని కాపాడుకోవాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మన నిజామాబాద్ ఎటుంటే తెలంగాణ అంతా అటే ఉంటది, అవునా కదా? మనం తెలంగాణకు తోవ చూపుతాం కదా. నిజామాబాద్ అంతా మరి ఒక్కసారి గులాబీమయం కావాలి, కారు గుర్తు కోటేయాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అదే విధంగా మా అక్క చెల్లెలకు గుర్తుంటది, అన్న చెప్పిండు గణేష్ అన్న ఇప్పటిదాకా పెరిగినటువంటి సిలిండర్ ధరలను తగ్గిస్తూ నాలుగు వందల రూపాయలు కూడా చేసుకోబోతా ఉన్నాం మనం. అట్లనే ప్రైవేట్ హాస్పిటల్లో కూడా పదిహేను లక్షల రూపాయలకే ఉచిత వైద్యం కూడా అందియబోతా ఉన్నాం మనం. మీ అందరినీ కోరేది ఒకటే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా అవుతుంది, తొందరపడకండి, ఆగం కాకండి. మేము మీతో ఉన్నాం, మీరు కూడా మాతో ఉన్నారు. మళ్ళీ ఒకసారి గణేష్ అన్నను గెలిపించండి అని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. జై తెలంగాణ. మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు. జై తెలంగాణ.
అమ్మ ఒకటే ప్రశ్న, ఇగో డీజే ఆపండి, ఒక్క ప్రశ్న అడుగుతా. మెజార్టీ సోదరి సోదరు ఒక ప్రశ్న, మైనార్టీ సోదరి సోదరు వాళ్ళు ఒక ప్రశ్న. కెమెరాలు అన్నీ అటు తిప్పండి జర దయచేసి, కెమెరాలు అన్నీ అటు తిప్పండి. మెజార్టీలో ఏం ప్రచారం చేస్తున్నారంటే అక్కడ మైనార్టీలంతా ఏకమై కాంగ్రెస్ కేస్తుండ్రు అని అన్నారు. మరి మా సోదరు మళ్ళీ అడుగుతా, అమ్మా ఐసా హై క్యా ఆప్ లోగ్ కాంగ్రెస్ को डालते क्या? हाँ, कांग्रेस को डालते क्या कोई नहीं है। हाँ, अभी माइनॉरिटी भाइयों बहनों को क्या बोल रहे, मेजॉरिटी पूरा एक हो गया, मेजॉरिटी पूरा बीजेपी को डाल रहे बोल के बोल रहे। मेजॉरिटी వాళ్ళు అందరు హిందువులు అంతా ఇప్పుడు అందరు బీజేపీకి వేస్తారా? వేస్తారా? అది మరి బీఆర్ఎస్ కేసులు అందరూ ఒకసారి చేతులు ఎత్తురు బీఆర్ఎస్ కు. అది జై తెలంగాణ. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు మాట్లాడినటువంటి మాట మీ కళ్ళ ముందే చూపించినాం. మైనార్టీలకు చెప్తుండ్రు మెజార్టీ అంతా ఒకటే బీజేపీకి ఇస్తున్నారని, మెజార్టీలో చెప్తున్నారు మైనార్టీ అంతా ఒక సైడ్ కాంగ్రెస్ కురని. కానీ మా మైనార్టీ పైనలు, మా మైనార్టీ అక్క చెల్లెళ్ళు బీఆర్ఎస్ తోనే ఉన్నారు, మా మెజార్టీ అక్క చెల్లెళ్ళు బీజేపీతోనే ఉన్నారు. ఇదే పెద్ద ఉదాహరణ అని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.